చిల్డ్రన్, ఈరోజు మనము తెరిచి ఉన్న అట్టపెట్టె యొక్క వల రూపాలను గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఇప్పుడు ఇది చూడండి, ఇది ఏ ఆకారపు పెట్టె?
దీర్ఘచతురస్రాకారం.
దీర్ఘచతురస్రాకారపు పెట్టె. దీర్ఘచతురస్రమైన చతురస్రమైన వల రూపము ఒకటే, కానీ మనం గీసే ఆకారాలు, ఇప్పుడు ఈ దీర్ఘచతురస్రం చూసిందే చెప్తా ఉన్నాం. చతురస్రాకారపు పెట్టె యొక్క వల రూపాలు కూడా ఒకే రకంగానే ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఇది చుట్టూరు ఓపెన్ చేస్తే ఇది ఏ ఆకారంలో ఉంది?
ప్లస్.
ప్లస్. ఇట్లా మూడు, ఒకటి రెండు మూడు ఉంది, మధ్యలో ఉండేదానికి ఇవి జాయింట్ అయి ఉండాలి, అవునా? కాబట్టి చూడండి, ఇది దీర్ఘచతురస్రాకార పెట్టె కాబట్టి దీర్ఘచతురస్రాకారంలో బాక్సులు గీస్తా ఉన్నాం. అర్థమైందా? ఇది ఆ పక్క తిప్పినా కూడా ప్లస్ ఆకారంలోనే కనిపిస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఇంకొక వల రూపం చూద్దాం. ఇది ఏ ఆకారపు పెట్టె?
చతురస్రాకారం.
చతురస్రాకారపు పెట్టె. ఇది కూడా తెరిచి ఉన్న పెట్టె. దీన్ని కట్ చేసినామంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు చదరాలు ఉన్నాయి. ఈ నాలుగు చదరాలకు కుడి చేతి కల్లా చివరి చదరంలో పైన ఒక ఎక్స్ట్రా పెట్టె ఉంది, అవునా? చూడండి, అర్థమైందా? ఇది చూడండి, ఇట్లా గీసినప్పుడు ఈ పైన కల్లా ఇట్లా వస్తా ఉంది, పైన ఉంటే మళ్ళా ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పినామనుకో ఎడం చేతి కల్లా కింద వస్తుంది, ఈడేమో పైన వచ్చింది, దాన్ని తిప్పించి పెడితే ఎడం చేతి కల్లా కింద వస్తా ఉంది. అర్థమైందా? ఇప్పుడు దీన్ని ఇట్లా నిలబెట్టి పెడతాం. నిలబెట్టి పెట్టినప్పుడు చూడండి, ఎడం చేతి కల్లా పైన మొదటి దానికి ఎక్స్ట్రా పెట్టి ఉంది, అవునా? ఇప్పుడు చూడండి, ఒకటి రెండు చతురస్రాకారం, మూడు నాలుగు. ఈ నాలుగు పెట్టెల్లో ఎడం చేతి కల్లా ఎక్స్ట్రా పెట్టె ఉంది. అర్థమైందా? ఇప్పుడు దీన్ని ఇట్లా నిలువుగా తిప్పిస్తాం. తిప్పించినప్పుడు కుడి చేతి కల్లా చివరి పెట్టెలో ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు పెట్టెలు గీసేసి కుడి చేతి కల్లా చివరి పెట్టెకు ఎక్స్ట్రా ఉండే ఒక బాక్స్ గీయాలి.
అర్థమైందా? ఇప్పుడు ఇట్లా కోసినా కూడా చూడండి, బాక్స్ వచ్చిందా? అర్థమైందా అందరికీ?